హాయ్ అండి, welcome to Veerayana textiles అండి. ఈ దసరా తొమ్మిది రోజులు సూపర్గా సక్సెస్ అయిందండి మన వీడియోస్ అన్ని, కలెక్షన్స్ అన్ని. చాలామంది ఫోన్ చేసి అన్న కలెక్షన్ బాగుంది, అలాగే డిశ్చార్జ్ కూడా ఫ్రీగా పెట్టాం కదా, కాబట్టి చాలామంది కూడా సాటిస్ఫై అయ్యారండి.
ఓకే.
ఇప్పుడు మనకి దీపావళి దీపావళి ధమాకా ఇప్పటి నుంచే ప్రారంభిస్తున్నాం.
ఓకే.
దీపావళి సేల్ అండి, ఫుల్ ధమాకా సేల్. రెండు రోజులు కోటి మూడు రోజులు కోటి వీడియో ఉంటానే ఉంటుంది. ఇంకా మన అడ్రస్ కూడా అందరికీ తెలుసు కాబట్టి మళ్ళీ ఒకసారి చెప్తాను. షాప్ నెంబర్ వచ్చేసి నూట తొంభై ఐదు నూట తొంభై ఆరు వీరాంజనేయ టెక్స్టైల్స్, వాసి మార్కెట్లో ఉంటుంది, ఐదో లైన్లో ఉంటుంది. ఈ రోజు కూడా మంచి మంచి కలెక్షన్ తీసుకొచ్చాను. లేట్ చేయకుండా కలెక్షన్లో వెళ్ళిపోతాము.
ఓకే.
ఒకసారి చూడండి.
సో ఏంటన్నా ఈరోజు స్పెషల్ మనకి?
ఇది మహేశ్వరి సిల్క్ అండి.
బో మహేశ్వరి సిల్క్.
ఇదిగోండి చూడండి, ఫ్యాబ్రిక్ చూడండి ఒకసారి.
ఓకే.
ఫ్యాబ్రిక్ మహేశ్వరి సిల్క్ అండి. అంటే వీటిలో వచ్చేసి జరీ బార్డర్ వచ్చే జరీ బార్డర్ వచ్చే కూడా ఉన్నాయండి కొన్ని. నా దగ్గర జరీ బార్డర్ లేకుండా ఇవి వెళ్ళండి, మొత్తం పోచంపల్లి డిజైన్ లాగా కింద పైన జరీ బార్డర్ వస్తుంది, చిన్న బార్డర్ పైన డిజైన్ వస్తుందండి.
ఓకే. ఓకే.
ఈ పళ్ళు చూడండి ఎలా ఉందో హైలైట్ గా.
సో ఇది పల్లో పాట అన్న, టజిల్స్ వస్తాయి.
పళ్ళు కూడా ట్యాగిల్ వస్తుందండి ఇలాగా, మొత్తం డిజిటల్ అండి.
ఓకే.
ఇదిగోండి శారీ అంతా డిజిటల్ వస్తుంది మహేశ్వరి సిల్క్ లో.
ఓకే.
శారీ మొత్తం చూడండి, మొత్తం ఫ్యాన్సీ డిజైన్ అంతా.
ఓకే.
క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి మహేశ్వరి సిల్క్. ఇదిగో చూడండి, బ్లౌజ్ చూడండి ఎలా ఉందో. బ్లౌజ్ కూడా బ్లౌజ్ కూడా మీకు తొంభై పాయింట్లు వస్తుంది.
సో మనకి బ్లౌజ్ కూడా చాలా ఫైన్గా వచ్చింది అనమాట. ఓకే.
చాలా బాగుంటుంది. ఫ్లవర్ డిజైన్ వస్తుంది అనమాట, ప్లెయిన్ రాదు. ప్రతిదీ కూడా డిజైన్ డిజైన్ అనేది వస్తుంది అనమాట బ్లౌజ్ కూడా.
ఓకే.
అలాగే పళ్ళు కూడా హైలైట్ వస్తుంది. ప్రతిదానికి కూడా ట్యాగిల్స్ వస్తాయి అనమాట.
ఓకే.
వీటిలో వచ్చేసి కలర్స్ కూడా ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయండి.
ఓకే. మనకి ఎన్ని డిజైన్స్ ఉంటాయన్న సుమారు?
అంటే ఎన్ని ఈ మొత్తం మిక్స్డ్ కలెక్షన్ అండి. సుమారుగా ఒక పది డిజైన్లు అలా రావచ్చు, పది డిజైన్లో మళ్ళీ రంగులు కూడా రావచ్చు.
Mixed colours. Okay.
మీరు వీడియో కాల్ చేస్తే కనుక నేను చూపిస్తాను.
ఓకే.
ప్రజెంట్ అయితే కొన్ని చూపిస్తున్నా చూడండి. ఇదిగో చూడండి,
సో మనకు వచ్చేసరికి గు గుంటూరులో ఉంటుందండి షాపు, వాసవి కాంప్లెక్స్ అనమాట. వాసవి కాంప్లెక్స్లో వచ్చేసరికి షాప్ నెంబర్ అన్న?
షాప్ నెంబర్ నూట తొంభై ఐదు నూట తొంభై ఆరు అండి,
ఓకే. సో నూట తొంభై ఐదు నూట తొంభై ఆరు అనమాట.
వీరాంజనేయ టెక్స్టైల్స్.
ఈరోజు స్పెషల్ వచ్చేసరికి మనకి మహేశ్వరి సిల్క్. ప్రైస్ చెప్పలేదు అన్న, అయితే ప్రైస్ విషయం మెన్షన్ చేస్తాడు. సో మార్కెట్లో ఉండే ప్రైస్కి మన ప్రైస్కి ఇంకొకటి ఏంటంటే మీకు అన్ని చోట్ల కొనమని, ఇక్కడ కొనండి అక్కడ కొనండి అయితే నేను చెప్పను. క్వాలిటీ చూడండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఈ షాప్కి వచ్చి మీరు క్వాలిటీ చూసుకున్న తర్వాత బయటికి వెళ్ళి మార్జిన్లో క్వాలిటీ చూడండి. మీకు వస్తే ఒక థర్టీ రూపీస్ నుంచి ఫిఫ్టీ రూపీస్ వేరియేషన్ డౌన్లోనే వస్తుంది అనమాట.
ఇంకా దీనిలో ఇంకా డిజైన్స్ కూడా రా ఇంకా బెల్లి బండిల్స్ ఉన్నాయండి. వీటిలో డిజైన్స్ వేరే రావచ్చు, లేకపోతే ఏ డిజైన్స్ రావచ్చు, కలర్స్ కూడా మారచ్చు. మీకు కావాలంటే వీడియో కాల్ చేస్తే కనుక నేను మొత్తం రంగు అన్ని కలర్స్ అన్ని చూపిస్తాను.
ఓకే.
బండిల్స్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి ఇప్పుడు.
ఓకే. సో మన కలెక్షన్ చూసుకుంటే మనకు ఈరోజు స్పెషల్గా వచ్చేసరికి మహేశ్వరి సిల్క్ ఇలా మనకి బండిల్ వైజ్గా వస్తుంది అనమాట. బండిల్ తీసుకోవాలని ఏం లేదండి, మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, వీడియో కాల్లో చూసుకోవచ్చు అనమాట. అండ్ మీకు all over India courier facility అయితే ఉందన్నమాట. సో మాక్సిమం ఒక పది చీరలు చూపించారు, ఇరవై చీరలు చూపించారు, ఇంతే ఉంది కలెక్షన్, సెట్ వైజ్ తెచ్చుకుంటారు అనుకోవద్దు. మన దగ్గర అయితే బేల్ టు బేల్ స్టాక్ అయితే ఇలా అవైలబుల్గా ఉంటుంది. సో ఇదంతా కూడా బేల్ టు బేల్ వస్తుంది. మనకి వచ్చేసరికి షాప్ నెంబర్ చెప్పారు కదా, వాసవి కాంప్లెక్స్లో ఉంటుందండి షాపు. ఇది వచ్చేసరికి నాలుగో లైన్ కదన్న, ఐదో లైన్, ఐదో లైన్.
ఐదు
సో ఐదో లైన్లో మనకు చూసుకుంటే లెఫ్ట్ సైడ్లో ఉంటుందన్నమాట.
ఐదో లైన్ లెఫ్ట్ సైడ్లో ఉంటుందండి.
మీరు చుట్టుపక్కల వాళ్ళు అయితే షాప్ విజిట్ చేయొచ్చు, లేదు మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్ వీడియో కాల్లోనే చూపిస్తారు. మన దగ్గర ఆల్ ఐటమ్స్ పట్టులో కానివ్వండి, ఫ్యాన్సీలో కానివ్వండి, వాషబుల్లో కానివ్వండి, మీకు ఎలా కావాలంటే అలా ఎన్ని మోడల్స్ కావాలంటే అన్ని మోడల్స్ అవైలబుల్గా ఉంటాయి అనమాట. అండ్ మీకు డౌన్ ప్రైస్ డౌన్ ప్రైస్లో మార్కెట్లో ఉండేదానికన్నా ఫిఫ్టీ నుంచి థర్టీ రూపీస్ వేరియేషన్ అనేది వస్తుంది. బట్ మీరు హోల్సేల్గా కొనేవాళ్ళు ఒక వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ కొనేవాళ్ళు అయితే మీకు ఈజీగా ఒక పది చీరలు అంటే పది మూడు రూపాయలు వేసుకున్నా కూడా మూడు వందలు వస్తుంది. సో మీకు ఛార్జెస్ కవర్ వస్తుంది, లేదు కొరియర్ బుక్ చేసుకుంటే కొరియర్ ఫెసిలిటీ కవర్ అవుతుంది అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే హోల్సేల్ వాళ్ళు మెయిన్ చూసుకునేది అదే. ప్రైస్ చెప్పలేదన్న, ప్రైస్ ఎంత పడుతుందన్న?
ప్రైస్ అంటే ఇప్పుడు మీరు వీడియో చూస్తున్నారు, అన్ని చోట్ల చేస్తున్నారు కదా, ఎంత ఉంటుంది సుమారుగా మీరు చెప్పండి వీడియో రేటు?
ఓకే, నాకు తెలిసి అన్న సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ ఆ రేట్లో ఉండిద్ది అనుకుంటున్నా.
అది బయట ఉంటుందండి. మన వీరాంజనేయ టెక్స్టైల్స్లో ఎంత ఉంటుంది రేటు?
చెప్పాలన్న నువ్వే డౌన్ అంటే నువ్వు ఒక్కొక్కసారి ఒక్కొక్క షాక్ ఇస్తావు కాబట్టి ప్రైస్ అనేది ఎలా ఎంత తగ్గుతుందో నువ్వే చెప్పాలన్నమాట.
ఇది మ్యాక్సిమంగా మార్కెట్లో ఫైవ్ హండ్రెడ్ అమ్ముతున్నారండి.
ఓకే
ముక్కల చీర వచ్చేసి మీకు త్రీ హండ్రెడ్ అమ్ముతున్నారు. నేను ముక్కల చీర రేటుకే ఇంచుమించుగా మీకు బార్ చీర వేస్తాను.
okay three fifty nine.
Only three fifty nine, three fifty nine అండి.
Okay, three fifty nine rupees.
నేను నేను చెప్పాను కదండి, మీరు వేరియేషన్ చేసుకోండి, అన్ని ఛానల్లో అన్ని గ్రూపుల్లో చూసుకోండి.
అవునా?
చూసుకున్న తర్వాతే నా దగ్గర తీసుకోండి.
ఓకే,
ఇది మీకు మార్కెట్లోనే ముక్కల చీర మీకు త్రీ హండ్రెడ్ టూ ఎయిటీ అలా అమ్ముతున్నారు.
అవునన్నా, త్రీ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అలా.
విత్ అంటే జాలర్ కూడా రాదు వాటికి. నేను జాలర్తో సహా ఇస్తాను, ఫుల్ శారీ ఇస్తున్నాను. Maheshwari silk only three fifty nine, only wholesale వాళ్ళకేనండి ఇది.
Okay
రిటైల్గా అంటే రేటు వేరే ఉంటుంది, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుందండి.
okay. So all over India courier facility అయితే ఉంది. బట్ మొన్నటిదాకా దసరా పండుగ కాబట్టి ఫ్రీ షిప్పింగ్ ఇచ్చారు, ఇప్పుడు నుంచి ఫ్రీ షిప్పింగ్ లేదండి. మీకు వచ్చేసరికి షిప్పింగ్ అనేది అడిషనల్ యాడ్ అవుతుంది. అది ఆర్టీసీ అవని, ప్రొఫెషనల్ అవని, డిటీడీసీ అవని, ఇంకా వేరే ఏ పోస్ట్ అయినా అవని మీకు షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కత్ అండి. ఇది ఇక్కత్తులో పోచంపల్లి అండి.
ఇక్కత్తు.
ఇది సింగిల్ డిజైన్ త్రీ కలర్సే వస్తాయండి.
ఓకే,
నేను ఒక శారీ చూ చూపిస్తాను చూడండి.
మనకి గ్యాప్ బోర్డర్ లాగా బోర్డర్ కూడా చాలా బాగా వచ్చింది అనమాట.
ప్యూర్ ఇక్కత్ అండి ఇది.
ప్యూర్ ఇక్కత్. ఓకే, సో మనకి ప్రతిదీ కూడా అన్న అయితే స్టన్నింగ్ ప్రైజెస్.
అవునండి,
మనం ఒక ప్రైజ్ అనుకుంటే ఆ ప్రైజ్కి అసలు సంబంధం లేకుండా అయితే ఇస్తాడనమాట.
ఇదిగోండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్,
ఓకే, అండ్ ఇది పల్లో పాట అన్న.
ఇది పళ్ళు పార్ట్ అండి. శారీ మొత్తం వచ్చి ఇలా వచ్చింది.
ఓకే, మనకి పల్లోకి వచ్చేసరికి టెంపుల్స్ టైప్లో వచ్చింది అనమాట. అండ్ మనకి ఇక్కడ చూసుకుంటే మనకు బోర్డర్ అనేది మారుతుంది.
ఇదిగోండి, ప్యూర్ అండి ఇది, ప్యూర్ క్వాలిటీ పోచంపల్లి ఎక్కువ అండి ఇది.
ఓకే, సో మనకి క్లాత్ కూడా చాలా హెవీగా లేదు, ఈజీగా క్యారీ చేసుకోవచ్చు అనమాట.
ఇదిగోండి, ఇది మీ కటింగ్ కూడా సిక్స్ థర్టీ వచ్చిందండి. కటింగ్ కూడా చాలా బాగుంది చూడండి. ప్యూర్ పోచంపల్లి. ఇదేంటంటే ఓన్లీ మూడు కలర్సే ఉన్నాయండి, సింగిల్ డిజైన్ అనమాట.
Okay
Single design three colours pure అండి. ఇదిగోండి క్వాలిటీ చూడండి, ప్యూర్ ఇక్కత్ అండి.
ఓకే
ప్యూర్ ఇక్కత్తులో పోచంపల్లి ఇది. ఇదిగోండి, మూడు రంగులు కూడా మూడు రంగులు కూడా ఓపెన్ చేసి చూపిస్తా చూడండి.
ఓకే. సో మనకి టెంప్టింగ్ ప్రైస్ ఏమైనా ఉందా అన్న ఇందులో మరి ఏమైనా?
టెంప్టింగ్ మామూలుగా కాదండి.
ఓకే,
ఇదిగోండి
సో మనకు వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండ్ పల్లో పార్ట్ చూసుకుంటే మనకు చాలా బాగుంది.
బ్లౌజ్ అండి, పళ్ళు అండి.
పల్లోకి ఇక్కడికి వేరియేషన్ ఏంటంటే మనకి పల్లోకి వచ్చేసరికి టెంపుల్ బార్డర్ వచ్చింది. మనకి ఇక్కడ చూసుకుంటే మనకి నార్మల్గా వేరే బార్డర్ అయితే వచ్చేసింది అనమాట.
ఇదిగోండి ఒకసారి చూడండి, ఇదిగో ప్యూర్ అండి.
సో మనకి స్క్వేర్ టైప్లో అనమాట.
ఇది ఇక్కత్తులో కూడా ప్యూర్ క్వాలిటీ అండి.
ఓకే, మనకి వీవింగ్ అన్న.
ఇక్కత్తులో చాలా రకాలు ఉంటాయి, తక్కువ తక్కువ క్వాలిటీ కూడా అండి. ఇది ప్యూర్ క్వాలిటీ అండి. ఇది సింగిల్ డిజైన్.
ఓకే, మనకి టర్న్ ఆన్ చేసి చూస్తే మటుకు మీకు ఈజీగా అర్థమవుతుంది అనమాట. సో బ్యాక్ సైడ్ చూసుకుంటే ఈ విధంగా వస్తుంది. ఇక్కత్ ప్యూర్ అయితే వస్తుంది అనమాట. క్వాలిటీ మటుకు చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి కలెక్షన్ అయితే మటుకు. ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి దీపావళి, క్రిస్టమస్, సంక్రాంతి, న్యూ ఇయర్ చాలా పండుగలు అయితే ఉన్నాయి, రంజాన్ ఉంది కాబట్టి ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఇదిగోండి
కలెక్షన్ ప్రతిదీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ పైన నుంచి మార్కెట్లో మనకి ఒక డిజైన్ తయారైతే అది వచ్చేపాటికి రేటు పెరిగిపోయి పెరిగిపోయి చాలా రేట్ అయితే అయిపోతుంది అనమాట అందరి దగ్గరికి వచ్చేపాటి. అలా కాకుండా మీరు కొత్తగా ఉన్నప్పుడు తీసుకుంటే ఒక రూపాయి అనేది మీకు మిగులుతుంది. న్యూ మోడల్స్ మీరు అమ్మారని చెప్పి మీ ఇళ్ళ దగ్గర కొత్త మోడల్స్ దొరుకుతున్నాయి అని చెప్పి అనుకుంటారు. కాబట్టి ఎవరు మిస్ చేసుకోవద్దు. కొత్త మోడల్స్ వచ్చినప్పుడు మనకి ట్రెండీగా ఉన్నప్పుడు తొందరగా మీరు వచ్చి బుక్ చేసుకుంటే, లేదు మీరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు షాప్కి వచ్చేస్తే మీకు ఇదే కలెక్షన్ కాదండి, మనకి ఈజీగా రెండు మూడు కలెక్షన్స్ మార్కెట్లో ఎక్కువ చూపించలేరు అనమాట. కాబట్టి చెప్తున్నాను, మీకు వీడియోలో రెండు మూడు మించి ఎక్కువ చూపించలేరు.
శారీ మొత్తం ఇలా వచ్చిందండి. చీర వచ్చేసి సిక్స్ ప్లస్ అండి, ఆరు ఆరు ముప్పై కటింగ్ వచ్చింది. ఇది ఓన్లీ మూడు రంగులే అండి, ఒకే డిజైన్ మూడు రంగులు వస్తాయి. ఇది మనకు వచ్చేసి మార్కెట్లో ఏంది ప్యూర్ క్వాలిటీ సెవెన్ హండ్రెడ్ అమ్ముతున్నారండి. మన వీరాంజనేయ టెక్స్టైల్ వచ్చేసి only three forty nine three forty nine.
Three forty nine.
అన్న ఏందన్నా ఏడు వందలు అమ్ముతున్నారు, నువ్వు ఒక్కడు ఏంది మూడు వందల యాభైకి ఎందుకు ఇస్తున్నావు, నువ్వు ఎందుకు వస్తున్నాయి తక్కువ అన్నావు అంటే, ఇది వచ్చేసి మామూలుగా అయితే ఐదు డిజైన్లు వస్తాయండి. ప్రతి డిజైన్లో ఐదు రంగులు వస్తాయి. మళ్ళీ ఐదు డిజైన్లు ఐదు ఐదు రంగులు వస్తాయి కాబట్టి మీకు అన్ని కలర్స్ ఆప్షన్ ఉంటాయి కాబట్టి ఆ రేట్ అలా ఉందండి. నేను ఏంటంటే ఈ మూడు మూడు రంగులే ఒక్క డిజైనే సింగిల్ కొన్నాను, అందువల్ల మీకు రేటు తక్కువ పడుతుందండి. అలాగే ఈ చీరలు కాదు ఏ చీరలైనా సరే ఏంది నేను ఇచ్చే అన్ని అంటే బల్క్లో కొంటాను కాబట్టి మార్కెట్లో అందరికన్నా వంద రూపాయలు నూట యాభై రూపాయలు వేరియేషన్ తేడా ఉంటుంది కాబట్టి నేను మీకు ఇవ్వగలుగుతున్నాను. మీరు కూడా కస్టమర్లు కూడా చాలా సాటిస్ఫాక్షన్ అవుతున్నారండి.
ఓకే, సో మనకి చూసుకుంటే అయ్యే త్రీ కలర్స్ అనేది ఇక్కడ చూ కనపడుతున్నాయి కదా.
ఓన్లీ త్రీ ఫార్టీ నైన్ పడుతుందండి హోల్సేల్గా.
ఓకే
రిటైల్గా కావాలంటే ఫైవ్ హండ్రెడ్ పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. మీరు ఏంటంటే ఒక మూడు కావాలంటే మూడు ఇస్తాను, ఆరు కావాలంటే ఆరు ఇస్తాను, తొమ్మిది కావాలంటే తొమ్మిది, పన్నెండు కావాలంటే పన్నెండు. మీరు ఎన్ని తీసుకున్నా సరే ఈ కలెక్షన్ మాత్రం మీరు మిస్ అవ్వద్దండి. ప్యూర్ ikat అండి ఇది, పోచంపల్లి డిజైన్ వస్తుంది, ప్యూర్ ఇక్కత్.
okay
ఇదిగోండి చూడండి ఇలా వస్తాయి bundles.
okay,
Only three colours, single colour కాబట్టి మీకు ఆప్షన్ ఉందండి. చాలా బాగుంటుందండి. మీరు మినిమం సిక్స్ హండ్రెడ్ అంటే మార్కెట్లో మీరు ఈజీగా అమ్ముకునే వాళ్ళకి చాలా బాగుంటుంది, మీకు లాభం కూడా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఫెండి అండి. ఇది Quality Fendi.
Fendi. Okay,
ఫెండికి work వస్తుంది చూడండి, ముత్యాల వర్క్. ఒకసారి చూడండి,
సో మనకు వచ్చేసరికి ఫెండి క్వాలిటీ అనమాట.
ఇదిగోండి మొత్తం శారీ అంతా ఇలా వస్తుందండి.
కట్ వర్క్ లేస్ వస్తుంది.
కట్ వర్క్ లేస్ వస్తుందండి.
ఓకే
శారీ చూపిస్తా చూడండి. ఇదిగోండి,
ఓకే పల్లో పాటు.
ఇది పళ్ళు అండి. చూడండి క్వాలిటీ కూడా చూడండి ఎంత బాగుందో. మొత్తం ముత్యాల వర్క్ అండి, హెవీ వర్క్ అనమాట ఇది.
ఓకే
ఎట్లా పడితే ఊడిపోయే వర్క్ కాదు. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది.
సో మనకు వచ్చేసరికి ఇది కూడా చాలా చాలా బెస్ట్ ప్రైస్ అండి మీకు.
ఇదిగోండి శారీ మొత్తం కింద బార్డర్ అలా వస్తుందండి.
ఓకే
బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వస్తుందండి. ఇదిగోండి బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది. రన్నింగ్ అయినా సరే బ్లౌజ్ కూడా వర్క్ వస్తుందండి.
ఓకే బ్లౌజ్ కూడా డిజైన్.
ఇదిగోండి రన్నింగ్ అయినా కూడా బ్లౌజ్ వర్క్ వస్తుంది.
ఓకే సో మనకి దీపాలు టైప్లో వచ్చింది అనమాట బ్లౌజు వర్క్. అండ్ మనకి కట్ వర్క్ హ్యాండ్స్ అయితే వస్తుంది. సో దీంట్లో కూడా సిక్స్ కలర్ చార్ట్ అయితే అవైలబుల్గా ఉంది.
దీంట్లో కలర్ ఆప్షన్స్ వచ్చేసి సిక్స్ కలర్స్ వస్తాయండి.
ఓకే
ఇదిగోండి ఇంకొక చీర కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తా చూడండి.
ఓకే సో మనకి వీటిలో కూడా సిక్స్ కలర్ అయితే గోరింటా కలర్ అయితే మనకు హైలైట్గా ఉంది. ఇది ఓపెన్ చేద్దాం అన్న. సో చాలా బాగుంది అనమాట ఆ కలర్ అయితే మనకు. అండ్ ఎవరు మిస్ చేసుకోవద్దండి అన్న.
మీకు బ్లౌజ్ కూడా ప్లెయిన్ రాదండి,
ఇది ఏంది, ఇది మనకి ఇప్పుడు సెట్ వైజ్ ఇస్తున్నావా లేదంటే సింగిల్ కూడా ఏమన్నా ఉందా, స్పెషాలిటీ ఏమన్నా?
చెప్తాను చెప్తాను.
ఓకే
ఇదిగోండి నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇదండి. శారీ పళ్ళు పళ్ళు కూడా చా కనీసం మీటర్న్నర రెండు మీటర్లు ఇచ్చాడండి ఫుల్ వర్క్.
చాలా బాగుంది గోరింటా కలర్ అయితే మటుకు.
శారీ అంతా మిగతా కూడా ఇలా ఉంటుంది. మీకు బ్లౌజ్ కూడా ప్లెయిన్ రాదండి, రన్నింగ్ బ్లౌజే కానీ కలరు ప్లెయిన్ అయితే రాదు. బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది.
ఓకే సో మెహందీ గ్రీన్ టైప్లో మనకి చాలా బాగుంది కలెక్షన్ అయితే మటుకు.
ఇదిగోండి ఇదిగోండి మొత్తం ముత్యాల వర్క్, హెవీ వర్క్ అండి ఇదంతా శారీ కూడా.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్.
ఇదిగోండి బ్లౌజ్ పార్ట్.
ఓకే
ఇది కూడా చీర కూడా వచ్చేసి మీకు సిక్స్ ప్లస్ వస్తుందండి, ఆరు మీటర్ల పైనే వస్తుంది చీర. ఇదిగోండి సింగిల్ డిజైన్ అండి, ఆరు రంగులు వస్తాయి. ఎన్ని కావాలంటే అన్ని బండిల్స్ ఉన్నాయి.
ఓకే
ఇది వచ్చేసి cost only four forty nine, four forty nine అండి.
four forty nine
ఇదే చీర నేను లాస్ట్ టైంలో అమ్మాను, సిక్స్ హండ్రెడ్కి అమ్మాను నేను.
six అన్నా, అదే నాకు అర్థం కాలే. సిక్స్ హండ్రెడ్ ఏమన్నా.
సిక్స్ హండ్రెడ్కి అమ్మాను. కాకపోతే అది ఏంటంటే బ్లౌజ్ ఏంటంటే ఆపోజిట్ బ్లౌజ్ వచ్చింది.
ఓకే
ఇప్పుడు రన్నింగ్ బ్లౌజ్ వచ్చినా కూడా దీనిలో బంచెస్ లాగా ఇచ్చాడు, బ్లౌజ్కి ప్లెయిన్ ఏమి ఇవ్వలేదు, వర్క్ ఇచ్చాడు. కాబట్టి మీకు ఇబ్బంది ఏం లేదండి, చాలా బాగుంటుంది డిజైన్ కూడా.
అవును. ఓకే
సిక్స్ కలర్స్ ఆప్షన్ వస్తుందండి, single design, only four forty nine wholesale అండి. ఆరు చీరలు ఆరు రంగులు బండిలు తీసుకోవాలి.
ఓకే
అంటే రిటైలర్లు కూడా ఇస్తాను కానీ కాకపోతే ఏంటంటే మ్యాక్సిమంగా హోల్సేల్ వాళ్ళు ప్రిఫర్ చేసుకుంటే వాళ్ళకి మంచిదండి.
హోల్సేల్ వాళ్ళకి మనకి ఎక్కువ ప్రిఫరెన్స్ హోల్సేల్ వాళ్ళకి ఉంటుంది.
రిటైల్ కావాలంటే రేట్ ఎక్స్ట్రా పడుతుంది, ఏదైనా సరే కొరియర్ కొరియర్ పడుతుందండి ఎక్స్ట్రా.
ఓకే.